Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Cinema ఇండస్ట్రీకి సంక్రాంతి, సమ్మర్, దసరా ఈ మూడు సీజన్స్. ఇప్పుడు క్రిస్మస్ కూడా మరో సీజన్గా మారింది. అసలు ఈ సీజన్ను క్రియేట్ చేసింది కింగ్ నాగార్జున. అవును, నాగార్జున ప్రతి సంవత్సరం డిసెంబర్లో తన సినిమాను రిలీజ్ చేసేవారు. మన్మధుడు, కింగ్, రాజన్న తదితర చిత్రాలన్నీ డిసెంబర్లో రిలీజ్ అయినవే. ఆ సినిమాలు సక్సెస్ అవడంతో క్రిస్మస్కు కూడా సినిమాలు రిలీజ్ చేయడం ట్రెండ్గా మారింది. ఈ సంవత్సరం క్రిస్మస్కే కాదు, డిసెంబర్ నెలంతా సినిమాలతో సందడి చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తోన్న Movie పుష్ప టూ. సుకుమార్ తెరకెక్కిస్తోన్న పుష్ప టూ Movie ముందుగా ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ షూటింగ్ అనుకున్నంతగా జరగకపోవడం వలన డిసెంబర్ ఆరుకు వాయిదా పడింది. ఇక నాగచైతన్య నటిస్తోన్న Movie తండేల్. చందు మొండేటి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. గీతార్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ సమర్పణలో బన్నీ వాసు నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని డిసెంబర్ ఇరవైన విడుదల చేయనున్నారు. ఇక డిసెంబర్ ఇరవైన నితిన్ రాబిన్ హుడ్ Movie కూడా వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇలా డిసెంబర్ నెలలో బన్నీ, చైతు, నితిన్ వస్తుంటే ఇప్పుడు నేనున్నాను అంటూ విష్ణు కన్నప్ప చిత్రం డిసెంబర్లో వస్తుందని ప్రకటించారు. విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ భక్త కన్నప్ప. ఈ చిత్రంలో tollywood స్టార్స్ మాత్రమే కాదు, కోలీవుడ్, మాలీవుడ్, శాండిల్వుడ్, బాలీవుడ్ స్టార్స్ కూడా కీలక పాత్రలు పోషిస్తుండటం విశేషం. ఈ మధ్య రిలీజ్ చేసిన teaser కు ఆశించినంతగా ఫీడ్బ్యాక్ రాలేదు. దీంతో మరింత కేర్ తీసుకుని వర్క్ చేస్తున్నారట. ఈసారి అందరికీ కనెక్ట్ అయ్యేలా మరో teaser ప్లాన్ చేస్తున్నారట. వంద కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మరి భక్త కన్నప్ప విష్ణుకు ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి.